Jammu Kashmir Nowgam police స్టేషన్లో పేలుడు ఘటనలో మృతుల సంఖ్య 9కి చేరింది. 30 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. కొంతమంది ఆచూకీ లేకుండా పోయారు. వీరంతా శిథిలాల కింద చిక్కుకున్నట్టు అనుమానిస్తూ ఉన్నారు. ఇటీవల దేశవ్యాప్తంగా పేలుళ్లకు ఉగ్రవాదులు పన్నిన కుట్రను నిఘా భద్రతా బలగాలు భగ్నం చేశాయి. ఫరీదాబాద్లో బాంబు దాడుల కోసం సిద్ధం చేసిన 350 కేజీల అమోనియం నైట్రేట్ బాంబుల తయారీకి ఉపయోగించే పరికరాలను స్వాధీనం చేసుకున్నారు. వాటిని శ్రీనగర్ శివార్లో గల నౌగాం పోలీస్ స్టేషన్లో ఉంచారు. నిన్న రాత్రి 11:20 సమయంలో పేలుడు పదార్థాలను పోలీసులు, ఫోరెన్సిక్ నిపుణులు పరిశీలించారు. పేలుడు పదార్థాలకు సంబంధించిన శాంపిల్స్ను సేకరించారు. అయితే ప్రమాదవశాత్తు పేలుడు జరిగినట్టు తెలుస్తోంది. పేలుడు పదార్థాలు పెద్ద మొత్తంలో ఉండడంతో ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉంది. ఉవ్వెత్తున మంటలెగిసిపడ్డాయి. ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలతో నిండిపోయింది. పేలుడు తీవ్రతకు పోలీస్ స్టేషన్తో పాటు సమీపంలోని ఓ భవనం కూడా పూర్తిగా ధ్వంసమైంది. దీంతో పోలీసులతో పాటు సామాన్య పౌరులు కూడా మృతి చెందారు. పోలీస్ స్టేషన్ సమీపంలో పార్క్ చేసిన వాహనాలు దగ్ధమయ్యాయి. పేలుడు జరిగిన వెంటనే రెస్క్యూ బృందాలు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. స్నిఫర్ డాగ్స్తో తనిఖీలు నిర్వహించాయి. ఫోరెన్సిక్ యూనిట్లు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నాయి. సంఘటనా స్థలాన్ని జమ్మూ కాశ్మీర్ డీజీపీ నలిన్ ప్రభాత్ పరిశీలించారు. అలాగే CRPF inspector general Pawan Kumar Sharma కూడా సంఘటనా స్థలాన్ని సందర్శించారు. భారీ పేలుడు కారణంగా నౌగాం పోలీస్ స్టేషన్ ధ్వంసమైంది. కొంతమంది ఆచూకీ లేకుండా పోవడంతో శిథిలాల కింద చిక్కుకుని ఉండొచ్చని అనుమానిస్తున్నారు. దీంతో Jammu Kashmir state disaster response force రంగంలోకి దిగింది. ప్రత్యేక పరికరాలతో సహాయ చర్యలు ప్రారంభించింది. రాత్రి 11:30 సమయంలో భారీ పేలుడు సంభవించిందని చెబుతున్నారు నౌగాం పోలీస్ స్టేషన్ సమీపంలో నివసిస్తున్న వాళ్ళు. దీంతో చాలా భయపడ్డామని చెబుతున్నారు. కొంతసేపటి వరకు ఏం జరిగిందో తమకు అర్థం కాలేదన్నారు. కాసేపటికి ఆర్తనాదాలు వినిపించడంతో ఇళ్ల నుంచి బయటకు వచ్చామని, తీరా చూసేసరికి పోలీస్ స్టేషన్లో పేలుడు జరిగిన విషయం తమకు అర్థమైందన్నారు. అప్పటికే పోలీసులతో పాటు కొందరు స్థానికులు కూడా చనిపోయారని చెబుతున్నారు ప్రత్యక్ష సాక్షులు. పలువురు తీవ్రంగా గాయపడడంతో సహాయక చర్యలు ప్రారంభించామని వివరించారు.
भाई हम लोग 11:22 पे धमाका हुआ, बहुत ज़ोरदार धमाका हुआ, ठीक हो गया। धमाका हुआ, हम लोग पहले डर गए, 15-20 मिनट तो समझने में लगे ये है क्या, एयर बर्स्ट है या कुछ फटा है, क्या हुआ है, जलजला है, सबने मुख्तलिफ राय दी। लेकिन तब पता चला जब लोग निकले बाहर, औरतें बाहर निकली रोने रोते धोते, तब पता चला कि ये ऐसा हुआ है, थाने में कुछ हुआ है। तो उधर भागे तो वहाँ देखा तो वहाँ तो।
మా ప్రతినిధి రాజు ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు అందిస్తారు. రాజు,
ఎస్ చక్రి, జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో మరొక దారుణం జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ ఘటన చూస్తుంటే నిజంగా అంటే ఏదైతే ఈ అహ్మదాబాద్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ఈ ఫరీదాబాద్ తర్వాత జరుగుతున్నటువంటి ఘటనలు కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో నౌగాం పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి పేలుడు మాత్రం అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే అర్ధరాత్రి అంటే 11:30 సమయంలో నౌగాం పోలీస్ స్టేషన్లో పేలుడు సంభవించింది. ఇందులో ఫోరెన్సిక్ టీం, పోలీసులు వీళ్ళే ఎక్కువగా మృతి చెందారు. ఇప్పటికే 9 మంది మృతి చెందగా ఇంకా మరణాల సంఖ్య పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఎప్పుడైతే ఫరీదాబాద్లో ఉన్నటువంటి పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నటువంటి జమ్మూ కాశ్మీర్ పోలీసులు దానికి సంబంధించినటువంటి పూర్తి డంపును కూడా తీసుకెళ్లి నాగాం పోలీస్ స్టేషన్లో భద్రపరిచారు. అందులోంచి కొంత షాంపిల్స్ ని అప్పటికే ఏదైతే నేషనల్ ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. మిగతా షాంపిల్స్ అన్నింటినీ కూడా ఫోరెన్సిక్ టీమ్స్ పరిశీలిస్తున్నాయి. మరోపక్క పోలీసులు కూడా దాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. సో ఈలోగా రాత్రి ఈ పేలుడు సంభవించింది. దాంతో పెద్ద ఎత్తున విస్ఫోటం అనేది, అంటే కంటిన్యూస్ గా బాంబు పేలుల శబ్దాలు మనకు అవి సీసీ ఫుటేజ్ లో స్పష్టంగా తెలుస్తూనే ఉన్నాయి. ఆ తర్వాత అక్కడి నుంచి ఏదైతే ఆ లోపల పేలుడు సంభవించగానే దాదాపు 300 మీటర్ల దూరం వరకు కూడా ఆ శరీర భాగాలు ఎగిరిపడ్డాయి. అంటే ఆ విస్ఫోటనం ఎంత భారీగా జరిగిందనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరోపక్క ఈ ఘటన జరగడానికి ముందు కూడా అంటే కొంత అనుమానమైనటువంటి ఇప్పటికే ఘటనలు గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు జమ్మూ కాశ్మీర్లో అది శ్రీనగర్లో డంప్ ఉంది కాబట్టి ఖచ్చితంగా నాగాం పోలీస్ స్టేషన్ను టెర్రరిస్టులే టార్గెట్ చేశారా, లేదంటే ఆ షాంపిల్స్ సేకరిస్తున్నటువంటి సమయంలో ఈ పేలుడు ఎలా జరిగిందనేది ఒకవైపు దర్యాప్తు చేస్తున్నారు. మరోపక్క పోలీస్ స్టేషన్ అనగానే పోలీస్ స్టేషన్లో కొన్ని గతంలో పట్టుబడినటువంటి పాత కార్లు ఉంటాయి. సో ఆ కార్లలో గ్రెనేడ్ పెట్టి కూడా పేల్చి ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీనికి సంబంధించి సరిగ్గా 10 గంటలకు ఏదైతే జమ్మూ కాశ్మీర్ డీజీపీ మీడియా సమావేశం కూడా పెట్టబోతున్నారు. అధికారికంగా ఈ ఘటనకు సంబంధించినటువంటి వివరాలను వెల్లడించబోతున్నారు. ఎప్పుడైతే 10వ తేదీన ఎర్రకోట ముందు పేలుడు జరిగిందో ఆ పేలుడు జరగడానికి ఉదయం అదే రోజు ఉదయం ముజ్మిల్ని అరెస్ట్ చేశారు ఫరీదాబాద్ లో. ఆ ముజ్మిల్ వద్ద దొరికినటువంటి ఆ పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి మూలంగానే ఇప్పుడు ఈ పేలుడు జరిగింది. సో దీని మీద ఎటువంటి అటాక్ జరిగింది ఏందనేది మాత్రం ఒకవైపు దర్యాప్తు జరుగుతుంది, ఫోరెన్సిక్ టీమ్స్ కావచ్చు, ఇంకోవైపు ఏదైతే కేంద్ర భద్రతా బలగాలు కూడా ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాయి. మరోవైపు ఎవరైతే గాయపడ్డారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే దగ్గరలో ఉన్నటువంటి ఆర్మీ ఆధీనంలో ఉన్నటువంటి ఒక ఇన్స్టిట్యూట్ కూడా మెడికల్ ఇన్స్టిట్యూట్ కు పంపించారు. అక్కడ వాళ్ళందరికీ పూర్తిగా మేలైనటువంటి వైద్యం అందించేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఘటనలో గాయపడేటువంటి వాళ్ళ అయితే మెరుగైనటువంటి వైద్యం అందించేందుకు ఒకవైపు లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. చక్రి.
All right, thanks for the updates, Raju.